హాయ్, హలో, నమస్తే, welcome to me Pavani talks. నేను మీ పావని. నేనైతే మీకు ఒకటి చూపిద్దామని చెప్పేసి అయితే లాంగ్ వీడియో అయితే చేయడం జరిగింది. ఇదైతే చిన్నపిల్లల తలలోకి అయితే బాగా యూజ్ అవుతుంది. కొంతమంది పిల్లలు ఏం చేస్తారంటే న్యూ బార్న్ బేబీ దగ్గర నుంచి సిక్స్ మంత్స్ బేబీ వరకు, అంటే వాళ్ళంతటా వాళ్ళు తల నిలుపుకోగలిగిన పిల్లలకైతే బాగా యూజ్ అవుతుంది. చిన్నపిల్లలు న్యూ బార్న్ దగ్గర నుంచి సిక్స్ మంత్స్ వరకు అయితే యూజ్ అవుతుంది అని అనుకుంటున్నా. మా బాబు పుట్టి వన్ మంత్ టూ మంత్స్ అన్నట్టు, ఇప్పుడు టూ వన్ మంత్ దాటి టూ మంత్స్ పడ్డది. అందుకే నేనైతే బాబు అయితే ఒకే వైపు చూస్తుండ అని చెప్పేసి అయితే మా మమ్మీ ఊకంటుంది. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నా కాబట్టి ఇప్పుడు నేను మీ అమ్మమ్మ మంచిగా రాయలేదా, లేకపోతే మీ అమ్మమ్మ మంచిగా చూడలేదా అని అంటారు బిడ్డ, ఎట్లా ఏంది ఒకవైపే చూస్తుండు బాబు అని చెప్పేసి మా మమ్మీ అంటే ఇంకా నాకైతే భయం వేసింది. అందుకే నేనేం చేసినంటే మీషో అంతా వెతకంగా బేబీ పిల్లో అయితే దొరికింది నాకు. అదైతే బాగా యూజ్ అవుతుంది మా బాబుకి అని అనుకుంటున్నా. చూడండి, మీకు కూడా చూపిస్తా. ఇదైతే మంచిగా దీంట్లో పెట్టినప్పుడు అయితే బేబీ మా బాబు అయితే మంచిగా ఉంది, నాకైతే నచ్చింది. చూపిస్తుంది చూడండి. డాక్టర్స్ ఏం చెప్తారంటే పిల్లలకి కొంచెం హైట్లో ఉండి ఫీడింగ్ ఇవ్వాలి, అంటే తల కొంచెం హైట్ ఉండాలి, ఈ పొజిషన్లో ఉండి పిల్లలకైతే ఫీడింగ్ ఇవ్వాలి. ఫీడింగ్ ఇచ్చినాక వాళ్ళకి తేన్పు అనేది వస్తుంది, అది రావాలి, భుజం మీద వేసుకొని తట్టాలి అని చెప్తారు. కొంచెం హైట్లో ఉండాలి. తాగగానే పిల్లలు కొంతమంది వామిటింగ్ చేసుకుంటారు. అట్లా కొంచెం వాళ్ళు హైట్ కొంచెం పడుకున్నారు అనుకో వామిటింగ్ అనేది రాదు. మనకు కూడా దిండు లేకుంటే ఎట్లుంటుందో వాళ్ళకు కూడా అంతే. నేనైతే నాకు ఇది బాగా యూజ్ అవుతుంది. అంటే నాకు నిన్ననే వచ్చింది, మీకు చూపిద్దాం అనుకున్నా. చూడండి చూపిస్తా. చూడండి, ఇదైతే నేనైతే ఆర్డర్ పెట్టుకున్నా ఫ్రెండ్స్. బిలో టూ హండ్రెడ్లోనే నాకైతే ఇది దొరికింది. చూడండి, ఇటు సైడ్ కూడా ఇట్లనే ఉంటుంది. ఇది వచ్చేసి బ్యాక్, ఇది వచ్చేసి ఫ్రంట్. ఇంకా పిల్లలకైతే హెడ్ కూడా షేప్ వస్తుంది అన్నట్టు. వన్ సైడ్ చూసి ఇదంతా లోపలికి పోతుంది, ఈ సైడ్ చూసి ఇదంతా లోపలికి పోతుంది అని చెప్పేసి అయితే అంటుంటారు ఊర్లల్లో. ఒక సైడ్ నరం పట్టుకుంటుంది అది అంటే నాకు భయం అయింది ఇక మా మమ్మీ అంటుంటే నేనైతే ఇదైతే తీసుకున్నా. బిలో టూ హండ్రెడ్లో దొరికింది నాకు ఇది. చూడండి గట్టిగా ఉంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది బేబీ పిల్లో. ఇంకా ఇది వచ్చేసి హ్యాండ్స్. చూడండి, బేబీ తల ఇక్కడ పెట్టి పడుకోబెడతాం కదా, ఇది కొంచెం హైట్లో ఉంటుంది. బేబీని అయితే ఇది ఇట్లా పట్టుకొని పడుకుంటుంది అన్నట్టు. పిల్లలు ఉలికి పడకుండా కూడా బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను నేనైతే. చూడండి, నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా ఎవరన్నా చిన్నపిల్లలు ఉంటే ఇదైతే మీకు కూడా యూజ్ అవుతుంది అనుకుంటున్నా. బిలో టూ హండ్రెడ్లా దొరుకుతుంది, తీసుకోండి. మీషోలో బేబీ పిల్లో అని కొడితే వస్తుంది. ఇంకొకటి ఏంటంటే, ఇంకో ఐటమ్ ఏంటంటే, నేను ఫ్లిప్కార్ట్లో అయితే ఎప్పుడూ ఒక ఐటమ్ కూడా బుక్ చేసుకోలేదు. ఫస్ట్ టైం అయితే నేను ఫ్లిప్కార్ట్ నుంచి అయితే ఆర్డర్ చేసిన, మీకు అది చూపిద్దాం అనుకుంటున్నా.
ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మా డాడీ చూసి అయితే పరిశాన్ అవుతుండు, జనరేషన్ ఎట్లా మారిపోయిందని చెప్పేసి. ఎంత బాగుందిరా ఇది, హ్యాండ్స్ కూడా ఉన్నాయి దీనికి, పట్టుకొని పడుకున్నట్టు. ఇప్పుడు నువ్వు లేకున్నా ఇది ఉన్నట్టా అని అడుగుతున్నాడు. కన్నయ్య సైలెన్స్. చూడండి ఇంకోటి ఫ్లిప్కార్ట్ నుంచి అయితే నేను ఎప్పుడు ఏది బుక్ చేసుకోలేదు. ఫస్ట్ టైం అయితే ఒక శారీ బుక్ చేసిన. ఇది అమ్మ వాళ్ళ ఇంటికి అయితే రాలేదు కానీ అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చింది. ఇంకా నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నా, ఎందుకంటే ఇక్కడ క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబుల్ లేదంట. అక్కడైతే క్యాష్ ఆన్ డెలివరీ హైదరాబాద్కి వచ్చింది. అత్తమ్మ అయితే నాకు పంపింది, ఓపెన్ చేసే పంపింది. నేను చూసిన. మా ఆయనకైతే మూడు కలర్లు అయితే ఫ్లిప్కార్ట్లో అయితే ఉన్నాయి. నేను మా ఆయనకు పంపుతా ఏమన్నాడంటే ఆయన వైట్ తీసుకోమని చెప్పిండు. ఇంకా వైట్ చిన్నపిల్లలు ఉన్న దగ్గర అయితే మనకు సెట్ కాదు, ఏదైనా అంటినా కూడా బాగుండదని చెప్పేసి. ఇంకో ఏ కలర్ నచ్చింది నాకైతే వైలెట్ కలర్ అయితే నచ్చింది. నీకేం నచ్చిందంటే ఆయనకు వైలెట్ అసలే నచ్చలేదంట, పింక్ వైట్ నచ్చిందని చెప్పాడు. సరే అయితే ఇంకో ఆయనకి నచ్చింది కదా అని చెప్పేసి అయితే పింక్ అయితే తీసుకున్నా. నాకైతే ఓకే ఓకే అనిపిస్తుంది. చూడండి మీకు కూడా చూపిస్తా ఎట్లుందో. ఇది వచ్చేసి బ్లౌజు చూడండి, ఇది వచ్చేసి బ్లౌజు వర్క్ వచ్చేసి థ్రెడ్, మొత్తం థ్రెడ్ వర్క్. ఇది అల్లికలతో అల్లుతారు కదా అదే అనుకుంటున్నా. రెడ్ వైట్ గ్రీన్ కాంబినేషన్లో అయితే వచ్చింది చూడండి. నాకైతే రన్నింగ్ బ్లౌజ్ ఇది. బ్లౌజ్ ఇట్లా వచ్చింది కదా. శారీ కూడా సేమ్ యాజ్ టీజ్ అట్లనే వచ్చింది. శారీ మొత్తం ఉంది డిజైన్. నాకైతే మంచిగానే ఉంది, నచ్చింది. ఇంకా మా మమ్మీ దీనికి కూడా ఏదైనా అంటినా కూడా సైలెన్స్ కన్నయ్య, దీనికి ఏదైనా అంటినా కూడా పోతుంది బిడ్డ వద్దు అని అన్నది. కాకపోతే ఇక ఫస్ట్ ఐటెం కదా, ఫస్ట్ టైం బుక్ చేసుకొని మళ్ళీ ఇక రిటర్న్ కొట్టాలంటే ఇక నాకు అంత సాటిస్ఫైడ్ ఉండదమ్మా, ఉంచుకుంటా ఏం కాదు అని చెప్పేసి అయితే ఉంచేసుకున్నా నేనే. చూడండి శారీ మొత్తం ఇదే డిజైన్ వచ్చింది చూడండి, మొత్తం ఫుల్ వర్క్ ఫుల్ డిజైన్ వచ్చింది చూడండి. ఇంకా దీనికి బార్డర్ అది ఏం లేదు, మొత్తం శారీ మొత్తం అయితే ఇట్లనే ఉంది. ఇంకా మీతో చూపించ మీకు చూపించాలి, ఫస్ట్ టైం చేసుకున్నా కదా ఆర్డర్ ఫ్లిప్కార్ట్ నుంచి అయితే బాగానే ఉంది అని చెప్పేసి అయితే లాంగ్ వీడియో అయితే చేసిన నేను. చూడండి డ్యామేజ్ గిట్ల అయితే ఏం లేదు, అత్తమ్మ నేను తీసి చూసినా అని చెప్పింది. చూడండి ఫ్రెండ్స్, దీన్ని అయితే మనకు నచ్చినట్టు స్టిచ్ చేయించుకుంటే బ్లౌజు శారీ బాగుంటుంది అయితే అనుకుంటున్నాను నేను. ఎట్లుంది ఫ్రెండ్స్ మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి, ఇది ఎట్లా ఉంది, శారీ ఎట్లా ఉంది. ఇది చిన్నపిల్లలకైతే బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను నేనైతే, మీ పిల్లలకు కూడా యూజ్ అవుతుందని. మా బాబుకైతే బాగా అయితే యూజ్ అవుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. కానీ బాయ్ చెప్పు దా
బాయ్. ఇది బాయ్.
చూడు, ఇగో బాయ్.
బాయ్.